వెళ్ళాక చూడాలి సీఎం గారు ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు అండ్ how to, అంటే మేము పార్లమెంట్లో ఏ విధంగా ఇచ్చేయాలి అనేది. బట్ డెఫినెట్లీ ఏంటంటే మనకి ఆంధ్రాకి ఏదైతే అన్యాయం జరిగిందో దానిపైన డెఫినెట్లీ దీనిపైన ఇవాళ డిస్కషన్ ఉంటుంది. ఏ విధంగా మేము యాక్ట్ చేయాలి పార్లమెంట్లో అని దానిపైన మాకు గైడెన్స్ ఇస్తారు.
మొత్తం ప్రత్యేక హోదాను ఇంకా మిగతా రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఏమన్నా డిస్కస్ చేసే అవకాశం ఉంది?
Generally like major issue మనకి మన స్టేట్కి మటుకు ఇదే ఉంది కాబట్టి ఫస్ట్ దీనిపైన డిస్కషన్ ఉంటుంది. దీని ఫర్దర్ అయిన తర్వాతనే మళ్ళీ వేరే ఇష్యూస్ పైన మనము ముందుకు ప్రొసీడ్ అవుతాం. కానీ ప్రస్తుతానికి మటుకు మనం ఇదే మేజర్
స్పెషల్ జోన్ కూడా ప్యాకేజెస్ కానీ స్పెషల్ ప్యాకేజెస్ కూడా
అంటే ఏంటి, వాళ్ళు whatever they have committed కదా, మనకి ఏదైతే వాళ్ళు కమిట్ చేశారో ఆ కమిట్మెంట్ ప్రకారం మనకు అన్నీ వేస్తే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. బట్ ఏది లేకుండా మరి ఇప్పుడు ఏ విధంగా చెప్పబోతారో ఏంటి అనే దానిపైననే మనం రియాక్ట్ అయ్యేది ఉంటుంది ఏ విధంగా.
బీజేపీ పార్టీ కూడా వ్యవహరించే తీరు కూడా దీని మీద అంశం కూడా బీజేపీ నేతలు కూడా దీని మీద కామెంట్ చేసిన టీడీపీ పార్టీ కూడా కామెంట్ చేసింది.
ఒకటి అండి, మనకి ఇప్పుడు బీజేపీ కానివ్వండి, లైక్ వాళ్ళు ఏమి ఇచ్చాను అని వాళ్ళు చెప్తున్నారు, మన దగ్గర ఏం తీసుకున్నాము అనే దానిపైన ఈ సార్కి మనకు మన స్టేట్కి చాలా మంచి క్లారిటీ ఉంది. అందులో మనందరికీ తెలుసు సీఎం గారు అసెంబ్లీలో ఆ లిస్ట్ కూడా చెప్తానని చెప్పారు. బట్ అది ఎక్కడ డిఫరెన్సెస్ వస్తుంది అనేది కూడా చూసుకోవాలి, అది సెకండరీ. బట్ ఫస్ట్ ఏంటంటే మనకి ఏదైతే బైఫర్కేషన్లో ఏదైతే ప్రామిసెస్ చేశారో, ఏదైతే మనం బిల్ యాక్ట్లో పెట్టారో ఆ యాక్ట్ ప్రకారం మనకి రావాల్సినవి మనకి ఇవ్వట్లేదు కాబట్టి దానిపైన మనం ఫస్ట్ డిమాండ్ చేసి we have to fight on that అనేది మనం అజెండా అండి.
ఇప్పుడు చూసిన గన్నవరం విమానాశ్రయం, అంతకుముందు విమానాశ్రయం ఎటువంటి తేడా ఉంది?